హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఈరోజు అయితే బీరకాయ అలాగే పెసరవడియాల కూర అయితే వండుతున్నాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసిన విధానం అయితే చూసేయండి. అలాగే
కొంచెం పసుపు, అలాగే కారం, ఉప్పు, ఇంకా బీరకాయ అయితే ఇలా తొక్క తీసి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు
అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా మెయిన్ మన కూరకు కావాల్సిన పెసర వడియాలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పెసర వడియాలు అయితే వేసి ఈ విధంగా అయితే వేయించుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి ఉత్తి నోటిని తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా తినడానికి అయితే ఇష్టపడతారు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు
కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి.
అలాగే పచ్చిమిర్చి వేసి కొంచెం వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేయించుకోండి.
కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి.
ఉల్లిపాయ ముక్కలు మగ్గడం కోసం అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేసి వేయించుకోండి.
ఉల్లిపాయలు మగ్గడం కోసం అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను.
సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. మూత అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసుకోండి. బీరకాయలో వాటర్ అనేవి దిగుతాయి కదండి, ఇంక అందుకని చెప్పి అప్పుడే సాల్ట్ పసుపు ఏం వేయనవసరం లేదు. కొంచెం బీరకాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత మూత అయితే పెట్టేసుకుందామండి.
ఇంకా కొంతసేపు అయితే మగ్గనిద్దాం.
వాటర్ అనేవి దిగుతాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసి అయితే చూద్దాం. ఇదిగోండి, ఈ విధంగా మగ్గినాయి కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు అలాగే కారం, కారం అనేది తక్కువ వేస్తున్నానండి. బీరకాయ పెసరవడియాల్లోకి కారం ఎక్కువైతే బాగోదు. అలాగే ఉప్పు అయితే వేసి ఈ విధంగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంతసేపు అయితే మగ్గనిచ్చుకోండి. ఉప్పు కారం అనేది మగ్గుద్ది అన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం.
ఇలా మగ్గిన దాంట్లో ముందుగా మనం వేయించుకున్న పెసరవడియాలు కూడా వేసి ఒకసారి అయితే కదుపుకోండి. ఈ విధంగా కదుపుకున్న తర్వాత ఆల్రెడీ బీరకాయ కూరలో అయితే వాటర్ అనేవి దిగుతాయి కదండి, అందుకని చెప్పి కొన్ని వాటర్ అయితే వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇక్కడ చక్కగా బబుల్స్ అనేవి వస్తున్నాయి కదా. చాలా చాలా సింపుల్, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేసుకునే అవసరం లేదండి, సింపుల్గానే వండుకోవచ్చు.
ఉంటుంది.
టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంతేనండి పెసర వడియాలు బీరకాయ కూర. నచ్చితే ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching friends. Bye.